ఏంది పిల్ల కాలేజ్ వెళ్ళదా? ఏడుంది అసలు? లేదే, ఏడిపోయింది? ఏంది ఏడవచ్చిన కాలేజ్ పోకుండా?
మమ్మీ తలనొప్పులు అవుతుంది మమ్మీ, అందుకని కాలేజ్కి పోవట్లే.
ఆ, చదువుకో మరి, ఎగ్జామ్స్ ఉన్నాయి వచ్చే నెల, చదువుకోవాలి. ఏంది ఏం చదువుతున్నావు? కలెక్టర్ కావాలి.
మమ్మీ తల కలెక్టర్ కాదు మమ్మీ, కలెక్టర్.
ఆ, ఏదో ఒకటి. అప్పుడు మీ తాతలు, ఇప్పుడు మీ ముత్తాతలు, మీ నాన్నలు.
నాన్నలేంటిది?
నాన్న.
ఓ నాన్న.
అప్పుడు వాళ్ళు కలెక్టర్ కావాలనుకున్నారమ్మా.
అమ్మ కలెక్టర్ కాదు, కలెక్టర్.
ఏదో కానీ.
మళ్ళీ ఎలా చదువు చదువుకున్నారు?
చదువుకోలేరమ్మా, కారులు బండ్లు లేక చదువుకోలేకపోయారు, స్కూల్కి కూడా వెళ్ళలేకపోయారు వాళ్ళు.
మరి చదువులేక స్కూల్కి వెళ్ళలేదు. ఛీ, ఛీ. అమ్మ నేను కాలేజ్కి వెళ్తున్నా, పైసలు ఇవ్వా?
మన పేదలమమ్మ, ఈ వన్ రూపీతో చాక్లెట్ కొనుక్కొని తినుకుంటాము.
ఒక్క రూపాయితో కలెక్టర్లు ఎట్లయితారమ్మా?
షీ, పో. నువ్వు ఏదో ఒక రోజు కలెక్టర్ అవుతావమ్మా. ఈ ఒక్క రూపాయితో వంద రూపాయలు చేయొచ్చమ్మా.